మన రాష్ట్రంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు కొన్ని వందల కోట్ల డబ్బు నాశనం అయిపోయింది. ఎందుకంటే ఆడుదాం ఆంధ్ర అనే ఒక గేమ్ తీసుకొచ్చి నాసిరకమైన కిట్టు తీసుకొచ్చి పిల్లలతో ఆటలాడించేవాళ్ళు. నిజంగా ఆ గేమ్ ఆడుతున్నప్పుడు మధ్యలోనే ఆ బ్యాట్లు ఇరిగిపోయేది, ఆ వికెట్లు కూడా రెండు ముక్కలు అయ్యేది. చూడండి, మీరు గమనించండి, ఏ నియోజకవర్గంలో అయినా సరే ఆడుదాం ఆంధ్ర అన్న గేమ్ ఒకటి తీసుకొచ్చి ఈరోజు కొన్ని వందల స్కామ్ జరిగిందని చెప్పి సాక్షాత్తు సిఐడి ఆఫీసర్లే వెల్లడించడం జరుగుతుంది. అదే సిఐడి ఆఫీసర్లు ఈరోజు మన ఆర్కే రోజా గారిని కొన్ని సెక్షన్ల కింద అరెస్ట్ చేసే అవకాశం ఉంది ఇప్పుడు. తర్వాత నాకు తెలిసి క్రీడా శాఖ చైర్మన్గా వ్యవహరించిన బైరెడ్డి సిద్ధారెడ్డిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఒక రోజే కాదు, దీంతోపాటు బైరెడ్డి సిద్ధారెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే నాసిరకమైన కిట్లు సచివాలయ ఎంప్లాయీస్ని తీసుకెళ్ళి ఆ గేమ్ దగ్గర ఎంపైర్గా వ్యవహరించడం. నిజంగా మీరు సచివాలయ ఎంప్లాయీస్ అయితే ఆఫీసులో కూర్చొని డ్యూటీ చేయాలి, కానీ స్కూల్ గ్రౌండ్లో వెళ్ళి ఇక మీరు చేసేది. ఓవరాల్గా చూస్తే గత ప్రభుత్వ హయాంలో కొన్ని వందల కోట్ల స్కామ్ బయటపడుతుంది ఇప్పుడు. ఈ ఒక్క ఆడుదాం ఆంధ్రే కాదు, మిగతా చాలా అంటే చాలా బిల్డింగులు కట్టుకోవడాలు, వాళ్ళ సొంత పార్టీ ఆఫీసులు నిర్మించుకోవడాలు, ఓన్లీ మన పేద ప్రజలు కొడుతున్న ట్యాక్సులతోటి రాష్ట్రంలో ఉన్న ఖజానాని వృధా చేయడం. ప్రతి ఒక్క నియోజకవర్గంలో బ్రిటిష్ కాలం లాంటి బిల్డింగులు కట్టుకుని పార్టీ ఆఫీసులు స్థాపించుకోవడం, అదే పార్టీ ఆఫీస్ దగ్గర స్వయంగా హెలికాప్టర్ ల్యాండింగ్ కూడా పెట్టుకోవడం. చూడండి ఎంత ఘోరాతి ఘోరంగా జరుగుతుందో. ఇవన్నీ మన పేద ప్రజలు తెలియదు. నిజంగా అసలు ఏం జరుగుతుంది, మన రాష్ట్రంలో బడ్జెట్ ఎంత ఉందనేది ఏ ఒక్కరికి కూడా తెలియదు. వాళ్ళ అసెంబ్లీ సమావేశాలు అప్పుడే జరుగుతాయి, ఇంత బడ్జెట్ పెడుతున్నాం, ఇంత బడ్జెట్ ఇంత కేటాయిస్తున్నాం అని. నాకు అర్థం కాదు, కొన్ని లక్షల కోట్లు అటు ఇటు అటు ఇటు ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటారు, చూపిస్తూ ఉంటారు. కానీ పేదవాడు మటుకు గుడిసెల్లోనే ఉంటున్నాడు. పేదవాడికి పింఛను రాదు. గమనించండి, కావాలంటే 4 ఫ్లోర్ 3 ఫ్లోర్ బిల్డింగ్ ఉన్నాడు వాడికి పింఛను వచ్చింది, ఈ గుడిసెల్లో ఉన్నవాడికి పింఛను రాదు. సో నాకు తెలిసి ఇప్పుడు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఎలాంటి వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం వేగవంతం చేసింది. ఎవరైతే కొన్ని వందల కోట్లు పేద ప్రజల సొమ్ముని వృధాగా నాశనం చేశారో వాళ్ళందరి మీద ఇప్పుడు కూటమి ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది. సో ఇలాంటి వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. రెండోసారి ఇలాంటి తప్పులు వివరాలు చేయకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వం ఉన్న మన బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ గారికి, లోకేష్ బాబు గారికి మన ఛానల్ నుంచి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నాం. Thank you.